నేను నా వైఫ్ బేబీకి ప్లాన్ చేస్తున్నాం అనేసి కూడా మా పేరెంట్స్ కూడా తెలియదు. బ్రదర్ చెప్పేసరికి నేనే షాక్ అనమాట. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు హేమంత్ కుమార్. యాక్చువల్లీ నేను ఇక్కడికి మా ఆంటీ ద్వారా వచ్చాను. నాకు అసలు ఇక్కడికి వచ్చేది అసలు నమ్మకం లేదనమాట. బ్రదర్తో మాట్లాడిన తర్వాత తెలిసింది. అండ్ నా గురించి ఏం తెలియదు, బట్ నా సమస్యలన్నీ ఆయన చూసినట్టుగా పక్కన ఉన్న వ్యక్తిగా చెప్పాడు. మా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు కానీ, లేకపోతే మేము ఏం ఆలోచిస్తున్నామో, మా ఫైనాన్షియల్ మ్యాటర్ కానీ, అసలు ఏం తెలియదు బ్రదర్కి. బట్ ఏదో తెలిసిన వ్యక్తి కూడా తెలియదు, అన్ని విషయాలు చెప్పాడు ఆయన. రేపు పొద్దున ఫ్యూచర్లో నాకు నేను ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది కూడా చెప్పాడు అనమాట. అసలుకి చెప్తుంటే నాకు అసలు గూస్ బంప్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎవరు తెలిసిన వ్యక్తి కూడా అంత మాట్లాడలేరు, అలా మాట్లాడారు. బట్ నేనైతే లిటరలీ షాక్ అనమాట. ఏం చెప్పాలో కూడా మాటలు రాని పరిస్థితి. యాక్చువల్గా నేను నా వైఫ్ బేబీకి ప్లాన్ చేస్తున్నాం అనేసి కూడా మా పేరెంట్స్ కూడా తెలియదు. బ్రదర్ చెప్పేసరికి నేనే షాక్ అనమాట. ఇది ఎవరు మ్యాటర్ లీక్ చేసినారు అన్నట్టు తెలిసింది. బట్ ఏదేమైనా బట్ ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక తెలియని వ్యక్తి నా గురించి, నా ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి, నా ప్రాబ్లమ్స్ గురించి ఇంత క్లారిటీగా చెప్పడం అనేది దేవునికి స్తోత్రం చెప్పుకోవడం తప్ప ఏం లేదనమాట. ప్రైజ్ లార్డ్ అందరికీ. Thanks.